Srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం నందు రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి రెడ్డివారి గురవారెడ్డి ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి మరియు మాజీ ఎంపీ పనబాక లక్ష్మి పాల్గొని అధికార ప్రభుత్వంలో బీసీలు పడుతున్న కష్టాలపై ప్రస్తావించారు. బీసీలకు అగ్రస్థానం కావాలంటే రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలంటూ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు పిలుపునిచ్చారు. నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ నేడు ఆంధ్రప్రదేశ్లో మత్తు పదార్థాలు విరివిగా లభిస్తున్నాయని, పోలీసు వ్యవస్థ నేడు మత్తు పదార్థాలు అమ్మడం ఈ అధికార ప్రభుత్వానికే ఈ ఘనత దక్కిందని తెలియజేశారు. ఈ పర్యాయం ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గెలుపొందడం ఖాయమని, గెలిచిన వెంటనే డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దే విధంగా కార్యాచరణ చేపడుతున్నారని, లోకేష్ బాబు వద్ద రెడ్ బుక్ ఉందని, అందులో వైసీపీ నాయకులు చేస్తున్న అరాచకాలకు సంబంధించిన విషయాలు పొందుపరిచి ఉన్నాయని, ఈ పర్యాయం ఎన్నికల్లో నారా లోకేష్ బాబు గెలిచిన వెంటనే ప్రస్తుత అధికార ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన నాయకులను ప్రతి ఒక్కరిని శ్రీకృష్ణ జన్మస్థానం పంపిస్తామని అధికార ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మాజీ ఎంపీ పనబాక లక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర రాజధాని లేకుండా పరిపాలన చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఎద్దేవా చేశారు. బీసీలకు అగ్రస్థానం కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని, సూపర్ సిక్స్ లాంటి మేనిఫెస్టో పథకంలో నారా చంద్రబాబు నాయుడు ప్రజా ప్రచారం కొనసాగిస్తున్నారని, ప్రస్తుత అధికార పార్టీలో బీసీలకు చెప్పుకోలేనంత అగసాట్లు పడుతున్నారని, బీసీలకు అగ్రస్థానం కావాలంటే నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డిని, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడును గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
యాభై వేలు ఉద్యోగాల్ని ఆరు వేలు కుదించి ఏదో కుక్క బిస్కెట్లు వేసినట్టు వాళ్ళకి వేసి వాళ్ళని మళ్ళా డైవర్షన్ పాలిటిక్స్ చేసి, నిజంగానే జగనన్న నువ్వు మాత్రం ఏమీ తెలివైనడు స్వామి. ఐదు వేలు ఆరు ఆరు వేలు ఉద్యోగాలు కదా, ఆరు వేలు ఉద్యోగాలు అట్లా బిస్కెట్లు వేసినట్టు వేసేసి వేసేసి ఇమ్మీడియట్ గా వేస్తాడు. వీళ్ళందరినీ దీంట్లో బిజీ పెడతాడు. మళ్ళా ఈ టీచర్లందరూ ఏమవుతారు, ఉద్యోగస్తులందరూ పోయేటోళ్ళు ఏమవుతారు, దీంట్లో బిజీగా ఉంటే అక్కడ ఎలక్షన్స్ టైం వస్తుంది, వాళ్ళు పక్కన పెట్టే ప్రోగ్రామ్ ఇది.